హాయ్ గురు, చాలా హాట్ గురు. ఇక్కడైతే అరకు కాఫీ ప్లాంట్లో అద్భుతమైన లొకేషన్ గురు. చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్న ఇదైతే చాలా బాగుంది. చూస్తున్నారా? రండి, అరకులోని ఆనందించడానికి ప్రత్యేకంగా ఈ కాఫీ ప్లాంట్ అయితే చూడడానికి రండి. ఇక్కడైతే ప్రత్యేకంగా చెట్లే మనం చూస్తాం, కాఫీ తాగుతాం, అంత అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ మంచి మిరియాలు కూడా ఉంటుంది. మీరు కారం కారంగా వేడి వేడిగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ కాఫీ ప్లాంట్లో వచ్చి మంచి మిరియాలు విజిట్ అనేది చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే అరకు వ్యాలీ కాఫీ ప్లాంట్ దగ్గర అయితే వచ్చేసాము. ఇక్కడ ప్రత్యేకంగా మనం చూడవచ్చు, ఈ లోన ఎలాగుంది ఏంటనేది నేను చూపిస్తాను, రండి ఒకసారి. ఇక్కడ మనం వెళ్ళే ఎంట్రన్స్ అయితే చూడవచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత బాగుందో.
అలా లేదుగా దారి.
ఫోటో తీసుకుందాం మనము.
నీకు నేను నిజంగా తీయలేను ఫోటోలు.
లేదు బాబాయ్.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే కాఫీ ప్లాంట్ బ్రిడ్జి అనమాట. కాఫీ చెట్ల పైనుంచి అయితే ఈ బ్రిడ్జి అనేది నిర్మించడం జరిగింది. ఈ బ్రిడ్జి ఎలాగ నిర్మించారంటారా? ఇది చూస్తుంటే చెక్కలతోనే ఇది నిర్మించబడి ఉంది. మనకు చెప్పకూడదు కానీ ఈ బ్రిడ్జి పై నుంచి మనం చూసే కాఫీ చెట్ల అందాలన్నమాట చూడవచ్చు. పైగా మనం పక్కన నిలువు కనిపిస్తున్నవి అయితే అది మంచి మిరియాల చెట్లు అనమాట. చాలా అయితే చాలా బాగుంది. ఈ బ్రిడ్జి లొకేషన్ చూడండి ఎలాగుంది అనేది. ఇక్కడైతే మన వాళ్ళైతే సబ్స్క్రైబర్లట. చూస్తున్నారు కదా, ఆంటీ అయితే ఎలాగ నడిచి వెళ్తుంది అనేది, ఈ బ్రిడ్జి ఎలాగ మెట్లు నిర్మించబడి ఉంది అనేది మనం చూస్తున్నాం. ఆ పైనుంచి చూస్తుంటే ఎంత అందంగా కనిపిస్తుంది. ఇక్కడ అనేక మంది టూరిస్టులు వస్తున్నారనమాట. ఈ జనాల్ని నిజంగా చూస్తుంటే అక్కడ బీభత్సం అనుకోవచ్చు. మళ్ళీ చూస్తుండగా మనం ఈ చూసారా ఎలా డెకరేషన్ అనేది పెట్టేసి.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు అనమాట. ఇక్కడ ఒక చెట్టుని ఒక ఆకర్షించినట్టుగానే ఇక్కడ కట్టారనమాట. చూస్తున్నారు కదా, అక్కడ బల్లలతో నిర్మించబడి చాలా నీట్గా అనమాట. అక్కడ వెళ్ళి షూట్ చేసుకోవడానికి, అక్కడ వెళ్ళేసి పైనుంచి చూడడానికి, కాఫీ ప్లాంట్ని చూడడానికి అనేది చాలా ఏర్పాటు చేస్తారనమాట. మనకు చూడకూడదు కానీ ఇంకా ఇక్కడ మంచి మిరియాలు అనేది ప్రతి చెట్టుకు అనేది ఒక ఆకర్షించే రీతిగాను వాళ్ళు నాటి టూరిస్టులకు ఆకర్షించే రీతిగా అయితే నాటడం జరిగిందనమాట. ఇక్కడ మనం పైకి ఎక్కడానికి అనేది ప్రత్యేకంగా ఏర్పాటు అనేది చేస్తారు. చూస్తున్నారు కదా, ఇది వీళ్ళు నిజంగా ఎటువంటి ప్రమాదం లేకుండా అనేది చక్కగా పేర్చి ఇక్కడైతే మేకులతో కొట్టేసి అయితే చక్కగా ఏర్పాటు అయితే చేస్తారు. ఒకసారి మనం పైకి ఎలాగుందో ఏటనేది మనం చూస్తాం, ఓకేనా? చూపిస్తాం కూడా. రండి, ఇలాగైతే ఎక్కేసి వెళ్ళిపోవాలి, చాలా జాగ్రత్త అనమాట. మనం పై డైలీగా మనం ఎక్కుతుంటాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. మనకి వాళ్ళు కొత్తగా వచ్చే వాళ్ళు అయితే చాలా కష్టంగా ఎక్కుతారనమాట, చాలా ఇబ్బంది ఎక్కుతారు. ఇలాగైతే రావాలన్నమాట. దీనికి లోపల నుంచి రావడానికి అయితే ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు. నాకైతే పిచ్చిగా నచ్చిందనమాట. ఇక్కడ కొత్తగా పెళ్ళైన వారు కావచ్చు, కొత్తగా జంటగా ఉన్నవాడు అయితే నిజంగా ఇక్కడైతే కొత్త ఆకర్షణ అంటూ అనుకోవాలి అనమాట. నిజంగా ఒక ఫీల్ వేరప్ప ఇక్కడ మనం చూడడానికి ఒక అనుభూతి అనమాట. అందుకే అరకు అనుభూతులు వేరు అనమాట. అరకు అనేసరికి నిజంగా అరకులోని ఒక వింతగా ఉంటుంది అనమాట చూడ్డానికి. నిజంగా ఇక్కడ చల్లదనము, తర్వాత ఏంటంటే తోటల మధ్యలోని ఇలాంటి ప్రకృతి మధ్యలోని నిజంగా చక్కటైన వాతావరణంలోని నిజంగా ఇక్కడ గడపడం అనేది చాలా హ్యాపీ అనమాట. చాలా అందంగా ఉంది. నిజంగా ఈ చెట్టు పైన కూడా ఒక ఏర్పాటు అనేది నిజంగా ఒక ఆకర్షణగా వింతగా ఉంది అనమాట. చూస్తున్నారా, ఈ మామిడి చెట్టు అనమాట. ఇది మామిడి చెట్టులోనే దీనికి అడ్వాన్స్గా దీనికి ఒక ఎటువంటి ప్రమాదం జరగకుండా దీనికి కూడా కొంచెం కట్ చేసి దీనికి చక్కగా పేర్చున్నారనమాట. చూస్తున్నారు కదా, మేము నిలబడింది అంతా ఒక పేర్చిందనమాట. ఇదంతా బల్లలే, ఇదంతా చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది చూడ్డానికి. ఇంకా మా చెప్పుకోవడానికి ఇంకా ఏం రాదు, అంత ఆనందం వేస్తుంది అనమాట. చాలా బాగుంది. మీకు కొన్ని వీడియోలతోనే అయితే మీకు చూపించబోతున్నాను, ఓకేనా? ఓకే అండి, నేను చూపిస్తాను అక్కడ ఎలాగుందో ఏంటనేది మళ్ళీ చూపిస్తాను అనమాట. ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఉన్నాయి. మరి ఎంతమంది అయినా వచ్చి ఇక్కడ మనం షూట్ చేసుకోవడానికి, షూటింగ్ చేసుకుని ఫోటో తీసుకోవడానికి చాలా ఉన్నాయన్నమాట. చాలా విశాలమైన ప్రాంతం ఇది. Thank you bro. ఇక్కడైతే నిజంగా లవర్స్ ఉన్న వాళ్ళైతే ఫిదా అన్నమాట. ఇక్కడ చాలా బాగుంటది. ఎక్కడ వెళ్ళి మాట్లాడినా కానీ డిస్టర్బెన్స్ ఉండదు, అంత సూపర్గా ఉంటుంది. అక్కడ మాట్లాడుకుంటూ ఇక్కడ నేచర్ కూడా అనుభవించవచ్చు అన్నమాట. అంత చాలా బాగుంటది అనమాట. ఇక్కడ మనం ఒకసారి మళ్ళీ ఒక దగ్గర అయితే మనం వెళ్ళబోతున్నాం. ఇక్కడైతే ఎవరు డిస్టర్బెన్స్.
అరే బ్రో, రారా రారా, ఇక్కడ నుండి రారా. సడు అందా.
వెళ్ళిపోతామా? మా దూక్షినా.
ఒరే, నే ఆ హాటి నచ్చేసినారు.
నీ లాగ్జినాలే. సడు, సడు.
ఓరే.
బాబాయ్, ఇప్పుడు సార్ లాగా మేము నిన్న దూక్షినా.
ఓకే.
హాయ్ గురు, చాలా హాట్ గురు. ఇక్కడైతే అరకు కాఫీ ప్లాంట్లో అద్భుతమైన లొకేషన్ గురు. చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్న ఇదైతే చాలా బాగుంది. చూస్తున్నారా? రండి అరకులోని ఆనందించడానికి ప్రత్యేకంగా ఈ కాఫీ ప్లాంట్ అయితే చూడడానికి రండి. ఇక్కడైతే ప్రత్యేకంగా చెట్లే మనం చూస్తాం, కాఫీ తాగుతాం, అంత అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ మంచి మిరియాలు కూడా ఉంటుంది. మీరు కారం కారంగా వేడి వేడిగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ కాఫీ ప్లాంట్లో వచ్చి మంచి మిరియాలు విజిట్ అనేది చేయండి, ఓకేనా? Okay, bye.
హాయ్ అండి, మేమైతే ఇక్కడ వచ్చినందుకు చికెన్ కారపుల్ల అనేది తినేసి వెళ్దామని మేమైతే ఇక్కడ కాలుస్తున్నాం అన్నమాట. కాల్చి తిన్న తర్వాతే మేము మా ప్రయాణం అనేది కొనసాగిస్తాం. చూసారు కదా ఫ్రెండ్స్, లైక్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఓకే.